అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ చెయ్యాల్సిన పని, రచించిన వారు జన్నాపట్ల గారు. మొబైల్ తీసి చూశాను. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళబోతూ ఆ రోజు చెయ్యాల్సిన పనుల లిస్ట్ ఇంకోసారి చెక్ చేయడానికి. 9 గంటలకు విన్నీ పాపకి ప్రిన్సెస్ కేక్ ఆర్డర్ చేయాలి. 12 గంటలకు అకౌంట్స్ టాలీ చేసి బాస్కి ఈమెయిల్ చేయాలి. 1 గంటకు శాండ్ బ్యాగ్లో లంచ్కి కలిసినప్పుడు లతకి ముందే సారీ చెప్పాలి. 2:30 హోండా డీలర్తో జాబ్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి. 4:30 చాయ్ కాకా అమౌంట్ క్లియర్ చేయాలి. 8 ధనంజయ్ని బార్కి తీసుకెళ్ళి వచ్చేదారిలో చంపేయాలి. 9 గంటలకు. అలా ప్రిపేర్ చేసుకున్న లిస్ట్ ఎక్కడా తేడా లేదు. మొబైల్ని ప్యాకెట్లో తోసి బైక్ ఎక్కాను. బేకరీ దగ్గర ఆగాను. ప్రిన్సెస్ కేక్ ఈ మధ్య చెయ్యట్లేదన్నాడు వాడు. ఇంకో 2-3 చోట్ల తిరిగినా అలాంటివి లేవన్నారు. ఏమైంది ఉన్నట్టుండి వీళ్ళందరికీ? ఆఫీస్కి లేట్ అవుతుంది. విన్నీకే ఫోన్ చేసి వేరే ఆప్షన్ అడిగితే దాన్ని సర్ప్రైజ్ చేద్దామనుకున్నా. కానీ వేరే కేక్ పంపి అది నచ్చకపోతే ఇబ్బందిగానే కాల్ చేశాను. 2 రింగుల్లోనే ఎత్తింది. హలో అన్న. అటెవరూ మాట్లాడలేదు. వెనకాల రకరకాల శబ్దాలు, నవ్వులు, మెల్లగా తలుపేసిన శబ్దం. నాకు అర్థమైంది. హాయ్ డాడీ, రహస్యం చెప్తున్నట్టు అంది. హాయ్ బుడ్డి, హ్యాపీ బర్త్డేరా. Thanks daddy. ఎప్పుడా చేసేది? రాత్రంతా వెయిట్ చేశాను. సారీరా, నువ్వు నిద్రపోయావనుకున్నాను. ఫోన్ అమ్మ లిఫ్ట్ చేస్తే మళ్ళీ గొడవ, అందుకే చేయలేదు. నువ్వు మమ్మల్ని మర్చిపోయావంట అమ్మ అమ్మమ్మ చెప్పారు చాలాసార్లు నాతో. ప్రశ్నలాంటి నింద. చచ్చా, నిన్ను మర్చిపోవడం ఏంట్రా? పోయిన వారం కాల్ చేశావు కదా. మధ్యలో చాలాసార్లు చేసినా మీ అమ్మ కట్ చేసిందని చెప్పలేకపోయాను. లాస్ట్ బర్త్డే గుర్తుందా డాడీ? మన ఇంటి దగ్గర ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. మెర్మైడ్ కేక్ తెచ్చావు, చాలా ఆడుకున్నాం. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అసలు ఫ్రెండ్సే లేరు. నువ్వు వచ్చి తీసుకెళ్ళు డాడీ వెంటనే మన ఇంటికి. అది బాధగా కోపంగా కళ్ళు తిప్పుతూ చెప్తున్నట్టు ఊహించుకున్నా. ఏ మాటకి ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇస్తుందో 7 ఏళ్లుగా చూస్తున్నా. తీసుకెళ్తాలే గాని ఫస్ట్ నువ్విది చెప్పు, ఏం కేక్ కావాలి? నా బుడ్డీకి ఇవ్వాలా? లాస్ట్ వీకే చెప్పాగా డాడీ, ప్రిన్సెస్ కేక్ కావాలని. నీకు ఫోటో కూడా పంపాను వాట్సాప్లోనే. అవును, కానీ అలాంటిది ఇక్కడ లేదే. పోనీ క్యాజిల్ కేక్ తీసుకోనా? వద్దు, అస్సలొద్దు. అరగంట లేట్ అయింది అప్పటికే ఆఫీస్కి. ఇక్కడ స్నోమ్యాన్ కేక్ బావుందే, చాలా ఫన్నీగా ఉంది. స్నోమ్యానా? ఉన్నట్టుండి వెనకాల ఎవరో అరుస్తున్నట్టు వినిపిస్తోంది. తలుపులేసుకొని ఈడేం చేస్తున్నావే?
నా డ్రెస్సు కోసం వచ్చాలే. ఏంది దాస్తన్నా వెనకమాల? ఫోనా ఇటివ్వే. లాక్కున్నట్టు గాజుల శబ్దం, ఏవో శబ్దాలు, అరుపులు, ఏడుపులు. ఓసేయ్, నీ కూతురాడితో మాట్లాడడం ఇంకా ఆపలేదే. కలుక్కుమంది మనసు. అనవసరంగా ఫోన్ చేసి దాన్ని ఏడిపిస్తున్నాను పొద్దున్నే. ఏ అయ్యా, మమ్మల్ని ఇన్నేళ్ళు ఏడిపించింది చాలా. నీతో పడరాని కష్టాలు పడింది నా పిల్ల. దాని జాతకం నీలాంటి పాపిస్టోడితో ఏగాల్సి వచ్చింది. మొన్న మా ఇంటి మీద పడి మీ నాన్న చేసిన చండాలపు గొడవ తర్వాత ఏ ముఖం పెట్టుకుని ఈ బుజ్జిదాన్ని మచ్చిక చేస్తున్నా? మళ్ళా మా విషయాల్లో కలగజేసుకుంటే బాగుండదు నీకు. ఫోన్ కట్టయిన శబ్దం. ఒళ్ళంతా మండిపోతుంది. ఆవిడ తిట్టలేదు నన్ను, కాల్ చేసింది. ఆమెకి నోరే తప్ప చెవులు బుర్ర పనిచేయడం మానేసి చాలా ఏళ్ళయింది. అనుపమని నేనేం కష్టపెట్టలేదు, ఎక్కువగా సుఖపెట్టలేకపోయాను. సుఖపెట్టకపోవడమే కష్టపెట్టడమేమో. సార్, సెలెక్ట్ చేసుకున్నారా? అడిగాడు బేకరీ అతను చిరాగ్గా చూస్తూ. లేదు, thanks. Cake book తిరిగిచ్చేశాను. మొబైల్ తీసి లిస్ట్ ఓపెన్ చేశాను. కేక్ పంపి మళ్ళీ దాన్ని ఏడిపించలేను. 9 గంటలకు విన్నీ పాపకి ప్రిన్సెస్ కేక్ ఆర్డర్ చేయాలి. బైక్ పార్క్ చేసి పరిగెత్తుతూ ఆఫీస్లో మా అకౌంట్స్ సెక్షన్ చేరేటప్పటికి 10 దాటింది. చుట్టుపక్కల జనాలు నా వైపే కోపంగా చూస్తున్న ఫీలింగ్. సిస్టంలో చూస్తే అప్పటికే బాస్ ఈమెయిల్. 12ంటికల్లా ఆ మంత్ అకౌంట్స్ క్లోజ్ చేసి ఆడిటర్కి పంపమని. మా బాస్కి నేనెందుకో నచ్చలేదు. నా వర్క్ నచ్చకపోవటం వల్ల నేను నచ్చలేదో, నేను నచ్చకపోవడం వల్ల నా వర్క్ నచ్చలేదో తెలీదు. నువ్వు బాస్కి నచ్చాల్సిన అవసరమేంటి? నీ పని నువ్వు చెయ్యి చాలు అంటుంది లత. తనది అమాయకత్వమో అజ్ఞానమో అర్థం కాదు. 2 గంటలు కూర్చున్నా సరే బిల్స్ అన్నీ దొరకలేదు టాలీ చేయడానికి. అయినంత వరకు పంపాను. వెంటనే రూంలోకి రమ్మని కాలొచ్చింది. లెక్కల్లో 10 లక్షల దాకా తేడా ఉంది. ఏం చెక్ చేశావు? పేపర్లు టేబుల్ మీదకి విసిరేశాడు. సార్, హార్డ్వేర్ బిల్స్ ఎన్నిసార్లు అడిగినా ఆ డిపార్ట్మెంట్ నుండి రావట్లేదు సార్, లేవంటున్నారు. మళ్ళీ ఆడిటర్కి ఇవ్వడం లేట్ అవుతుందని నసిగాను. ఇలా ఇస్తే ఆడిటర్ నన్ను నానా బూతులు తిడతాడు. నీకేం, ఏదో గుడ్విల్ మీద నెట్టుకొస్తున్నావు. వెళ్ళు, నేను ఆడిటర్కి వెయిట్ చేయమని చెప్తాను. బిల్స్ అన్నీ తెచ్చి టాలీ చేసి పంపు ఎలాగైనా. 2 ఏళ్ల కిందట కంపెనీకి నేను 10 కోట్లు ట్యాక్స్ సేవ్ చేసినప్పుడు కలిగిందా గుడ్విల్ మా కంపెనీ ఓనర్కి. దాని ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చేసింది. ఎక్కువ రోజులు కాపాడలేదు. నీరసంగా బయటకు వచ్చేశాను. ఓ కొలీగ్ comment, డల్లవ్వకు బ్రదర్, ఎన్ని తినలేదు ఇలాంటి తిట్లు నువ్వు. గుడ్విల్లుతో తొక్కే అందర్నీ. ఎలా చేసినా నిన్ను టచ్ చేసేవాడే లేడు. పక్కోడి మీద పడి ఏడ్చే ఇంకొకడు కూడా ఏదో జోక్ చేశాడు. మధ్యాహ్నం 1 దాటింది. లత నుండి మెసేజ్, వస్తున్నావా అని. ఇవాళ రాలేను, వర్క్లో ఇరుక్కుపోయాను.
అని రిప్లై ఇచ్చాను. ఈ మూడ్లో ఎలాగూ తనతో సరిగ్గా మాట్లాడలేను, కలవకపోవడమే బెటర్. సరే, మీ ఆఫీసులో క్యాఫిటేరియా ఉందా? తన నుండి మళ్ళీ మెసేజ్. ఉంది, చిన్నదే, శాండ్విచ్లు అవి ఉంటాయి. ఇవాల్టికి ఇక్కడే నేను అని అర్థం చేసుకోమన్నట్టుగా రిప్లై పెట్టాను. తన నుండి ఏ సమాధానం లేదు. అంతటితో వదిలేసినందుకు ఊపిరి పీల్చుకున్నాను. మళ్ళీ బిల్స్ గురించి ఫోన్లు చేశాను. ఆ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగాను. అరగంట కూర్చోబెట్టి మీ బాస్కి ఆల్రెడీ ఈమెయిల్లో డీటెయిల్స్ పంపించామే అన్నారు వాళ్ళు ఆశ్చర్యపోతూ. వెనక్కొచ్చి హడావుడిగా బాత్రూంలోకి వెళ్ళబోతుంటే నీ వర్క్ నన్ను టేక్ ఓవర్ చేయమన్నాడు boss, I will complete it, light తీసుకో అన్నాడొక కొలీగ్. మండింది. చచ్చిన ఈ జన్మలో బాస్ని సాటిస్ఫై చేయలేను. నా ఫోన్ లిస్టులో 12 గంటలకు అకౌంట్స్ టాలీ చేసి బాస్కి ఈమెయిల్ చేయాలి. సార్, మీ గురించి ఎవరో మేడం వచ్చారు అన్న రిసెప్షనిస్ట్ మాటతో సిస్టంలోంచి తలెత్తాను. టైం 2 దాటింది. చుట్టుపక్కల కొలీగ్స్ అందరూ లంచ్కెళ్లారు. వాళ్లతో వెళ్ళి ఇబ్బంది పడటం కంటే వెళ్లకుండా ఉండటాన్నే అలవాటు చేసుకున్నాను. రిసెప్షనిస్ట్ వెనకాల వెళ్ళాను సందేహంగా. బయట చూస్తే లత చేతిలో ఓ ప్లాస్టిక్ కవర్, లంచ్ పార్సిల్లు తెచ్చినట్టుంది. ఓ క్షణం అలా చూస్తూ నిలబడిపోయాను. ఈ అమ్మాయికి అసలేం కావాలి నా నుండి? విడాకుల గొడవల్లో ఉన్నానని తెలుసు, నాకు పాపని తెలుసు, నా దగ్గర డబ్బు తెలివి రెండూ లేవని నేనే చాలాసార్లు చెప్పాను. నేను పెద్ద అందగాన్ని కాదని నా మొహం మీదే కనపడుతుంది. అయినా నా వెంట తిరుగుతుంది. ఎందుకు అర్థం కాదు. అప్పుడెప్పుడో కొన్ని పుస్తకాలు ఇచ్చాను. కొంతమంది రచయితల గురించి ఆవేశంగా మాట్లాడాను. కొంపదీసి నన్ను సమాజం పట్టించుకొని ఇంటలెక్చువల్ అనుకుంటుందా అని ఆలోచిస్తుండగా మొహం మీద చెయ్యి ఊపుతూ తను నవ్వింది. పార్సిల్ చూపించి వెళ్దామా అంది. కెఫెటేరియా అని బోర్డు ఉన్న వైపు చూపిస్తూ వెనకే నడిచాను. ఓ మూల సెటిల్ అయ్యాక అన్నాను, నేనిక్కడ తినేస్తా అన్నాను కదా, నీకెందుకంత టైం వేస్ట్? తను పట్టించుకోకుండా మెల్లగా తీసి సర్దుతోంది. మా ఆఫీస్ లోపలికి రానిచ్చారా వీళ్ళు నిన్ను? మాట మార్చాను నవ్వుతూ. ఇదేమన్నా పెద్ద IT కంపెనీనా? మా వారికి లంచ్ తెచ్చానని చెప్పాను. రిసెప్షనిస్టే నన్ను లోపలికి తెచ్చింది అంది కల్లార్పుతూ. ఇవే నన్ను ఇబ్బంది పెట్టేవి. ఆ మొహం ఎందుకంత ఎక్స్ప్రెసివ్గా ఉండాలి? ఆ కళ్ళెందుకు నా అగాధాలు వెతుకుతున్నట్టు చూడాలి? నన్ను నాకన్నా తనే ఎందుకు ఎక్కువ పట్టించుకోవాలి? నా మీద పూర్తి అధికారం ఉన్నట్లు ఎందుకు మాట్లాడాలి? అన్నింటికీ మించి ఈ ఇబ్బందులన్నీ నాకు హాయిగా ఎందుకు తోచాలి? ఏంటి సార్ ఇవాళ రెప్పవాల్చకుండా చూస్తున్నారు, బాగున్నానా? లత అన్న మాటకి సిగ్గుపడ్డాను. అబ్బా బ్లషింగ్, నీకు సూట్ అవ్వదులే గాని ఏంటి మ్యాటర్? కొత్తేముంది, నీకన్నీ తెలుసు కదా, అంతా మామూలే అన్నాను నేను. విష్ చేశావా మరి విన్నీని?
లత అడిగేసరికి తింటున్నవాణ్ణి చటుక్కున తలెత్తాను. విష్ చేశాను. తిట్లు తిన్నాను. మీ అత్తగారి గురించి నీకు తెలుసు కదా, కొత్తేముంది? విన్నీ ముందే, అది కూడా దాని బర్త్డే రోజే తిట్టి అంతా చెత్త చేసిందా ముసల్ది. దానికి బుద్ధి లేదు
అని కోపాన్ని తీర్చుకున్నాను.
విన్నీ చిన్నపిల్ల కదా, ఇవన్నీ గుర్తుపెట్టుకోదులే లత అంది. అదే కాదు, ఆఫీసులో కూడా తిట్లు పడ్డాయి. చుట్టూ చూస్తూ అన్నాను మెల్లగా. మీ బాస్ పెద్ద ఎదవని అందరికీ తెలుసు, వాణ్ణి పట్టించుకోకు కొంచెం పెద్దగానే అంది తను. నన్ను సంతోషపెట్టడానికి ఎంతవరకైనా వెళ్తుందనుకుంటా. నీకు అర్థం కావివన్నీ, నా ప్లేస్లో ఉంటే తెలుస్తుంది. సొంత కూతురి పుట్టినరోజుకి అడిగింది ఇవ్వలేకపోయాను. బాస్ కింద 3 ఏళ్లుగా చేస్తున్నా తనకి నచ్చినట్టు పని చేయలేకపోతున్నాను. వద్దని తెలుస్తున్నా నిన్ను దూరం పెట్టలేకపోతున్నాను. అనకూడదు అనేశాను. తనకి నా జీవితంలో స్థానం ఇవ్వలేను. ఇది తనకి తెలియాలి. ఛా, నేనిచ్చేదేంటి? తన జీవితంలో నేనే స్థానం తీసుకోలేను. ఎంత నచ్చినా ఎంత ప్రేమించినా. ఆ మాటలన్నాక తనలా చూస్తూ ఉందో క్షణం నవ్వింది తర్వాత. మీరేమీ కంగారు పడకండి, విన్నీతో రేపు నేను మాట్లాడతాను అంది లత. నీకు విన్నీ తెలుసా? ఒకంత ఆశ్చర్యంగా అడిగాను. గుర్తులేదా మీకు? నా మ్యూజిక్ క్లాసులోనే పరిచయం చేసింది నిన్ను నాకు. లత అన్న మాటలకి ఆశ పుట్టింది విన్నీని చేరే ఇంకో మార్గం దొరికినందుకు. అయితే అనుపమ కూడా తెలుసా బాగా నీకు? అడిగాను నేను. హా తెలుసు, విన్నీని క్లాస్లో దించినప్పుడు అప్పుడప్పుడు మాట్లాడుతుంది నీ ఎక్స్. నాకేదో కొత్తగా అనిపించింది, అనవసరమైన జ్ఞానోదయం లాంటిది. తనే ఎంకరేజ్ చేస్తుందా నిన్ను నా వెనక తిరగమని? అనేశాను. వాట్? ఏం మాట్లాడుతున్నారు? అదే నా ఏడుపులు ఫ్రస్ట్రేషన్లు అన్నీ దగ్గరుండి చూసిరమ్మని నా మీదకి పంపిస్తుందా? ఆ మాట వినగానే అసహ్యంగా చూసింది నన్ను. తన కళ్ళల్లో నీళ్లు తెరలు తెరలుగా కదులుతున్నాయి. అవి కిందకి జారకుండా అటూ ఇటూ చూస్తుంది. తిట్టేసే ఒక్కసారి, నేను పెద్ద ఈడియట్ని, నాకు సైకియాట్రిస్ట్ అవసరం ఉంది మౌనంగా అన్నాను. ఉన్నట్టుండి నా మొహం మీద చెయ్యి చూపిస్తూ నీకసలు బుద్ధి అని మధ్యలో ఆగిపోయింది. బలంగా నోటితో ఊపిరొదులుతూ హఠాత్తుగా లేచి బయటికెళ్ళిపోయింది. చెంపల మీద తుడుచుకుంటున్నట్టు తెలుస్తోంది. వెనక్కి ఒరిగాను మెల్లగా. క్యాంటీన్ కౌంటర్లో ఉన్నతను నన్ను అదోలా చూస్తున్నాడు. క్షమించటం, సారీ ఎప్పటికీ చెప్పలేను లతకు. 1 గంటకు శాండ్ బ్యాగ్ లంచ్కి కలిసినప్పుడు లతకి ముందే సారీ చెప్పాలి. ఏ పని చెయ్యకుండా సిస్టంలో మౌస్ తిప్పుతున్నాను. మొబైల్ మోగింది. హోండా డీలర్షిప్ నుండి. తల పట్టుకుని గబగబా బయటికి నడిచాను.
సారీ అండి, వెరీ వెరీ సారీ, ముందే చెప్పేశాను. ఇప్పుడు టైం ఎంతైంది సార్? అన్నాడతను. 3 దాటింది సార్. లేదు, ఆఫీస్లో కొంచెం అని అంటుండగానే, ఏంటి సార్ మీరు తెగ రిక్వెస్ట్ చేస్తే మా ఎండిని బతిమలాడి మరీ ఇంటర్వ్యూ పెట్టించాను. తీరా మీరిందాక జాయిన్ అవ్వలేదంట కాల్. ఆయన నా మీద అరిచాడు. కోపంతో మొదలయ్యి బాధలోకి దిగింది అవతలి గొంతు. ఏడాది నుండి ట్రై చేస్తున్న జాబ్, ఈ ఆఫీస్ నుండి వెళ్ళగొట్టకముందే మారిపోదామని చేస్తున్న ప్రయత్నం. నాదే మిస్టేక్ అండి, ముందే చెప్పవలసింది మీకు. ఇంకో రోజు పెట్టించగలరా ప్లీజ్? బతిమాలుతున్నట్టు అడిగాను. మీ ఇష్టం వచ్చినప్పుడు అన్నీ కుదరవు సార్. అయినా మీకు అంత ఇంట్రెస్ట్ లేనట్టుంది. మీ జాబ్ గురించి మాత్రం మళ్ళీ నా వెంట పడకండి ప్లీజ్. కట్ చేశాడు. కాదు, కట్ అయిపోయింది. ఉన్న ఒక్క ఛాన్స్ కూడా. 2:30 హోండా డీలర్తో జాబ్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి. అయిపోయింది. ఈ రోజెందుకో బాలేదు నాకు. దేనికా రోజు బాగుండదేమో కానీ ఇవాళ కొంచెం ఎక్కువ బాలేదనిపిస్తుంది. ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు నన్నందరూ మర్చిపోతే బావుణ్ణు. ప్రపంచపు అట్టడుగు పొరల్లో దాక్కొని నేనెవ్వరికీ దొరక్కపోతే బావుణ్ణు. ఈ వైఫల్యాలు నాదాకా చేరలేక అలుపొచ్చి మధ్యలోనే ఆగిపోతే బాగుణ్ణు. పర్సు తీసుకుని బయటికి నడిచాను. కొట్లోనే ఉన్నాడు కాకా కిల్లీలు చుడుతూ. నవ్వాడు. చిన్నా, సాబ్కి ఆదా చాయ్ దేవ్ అరిచాడు. కాకాకి నా మీద ఎందుకో తెలియని అభిమానం. నన్ను నిజంగా అర్థం చేసుకునే బాబాయ్ ఒకడు నాకుంటే ఇలానే ఉండేవాడేమో. ఫుల్లివ్వు కాకా ఈరోజు. ఆశ్చర్యంగా చూసి పూరా భరోరా అన్నాడు. నీకు ఖాతా క్లియర్ చేయాలి కాకా, ఓసారి చూసి చెప్పు ఎంతైందో. తలుపు పైకి తీసుకుని షాప్లోంచి బయటకొచ్చాడు మెల్లగా. సాబ్, నువ్వేమనుకోనంటే ఓ బాతు చెప్తా. ఆ చెప్పు కాకా. సాబ్, నువ్వీడ పనిచేయకు సాబ్, జల్దీ సే జల్దీ నికల్ జానా యహాసే. ఎన్నాళ్ల నుంచో అదిమి పెట్టుకున్న బాధని బయట పెడుతున్నట్టు అన్నాడు. ఓ క్షణం అయోమయంగా తయారైంది నా మొహం. టీ తాగే టైంలో అందరూ నన్ను ఎగతాళి చేయడం గమనించుంటాడా కాకా? వాళ్ళకి కౌంటర్లు ఇవ్వలేక తడబడుతున్న నా మొహాన్ని చూసి జాలిపడుంటాడా? వాళ్ళ మధ్యలోంచి నేను హడావుడిగా ఆఫీసులోకి పారిపోయినప్పుడు నా చేతకానితనాన్ని చూసి కోప్పడుంటాడా? నేను వెళ్ళిపోయాక కొలీగ్స్ నా గురించి మాట్లాడనివి విని బాధపడుంటాడా? పర్లేదు తీసుకో కాకా, మళ్ళెప్పుడిస్తానో. డబ్బులతో బలవంతంగా టాపిక్ని డైవర్ట్ చేద్దామని ప్రయత్నించాను. నువ్వు మస్తు పైసలిచ్చినావు సాబ్ ఇప్పటికే. ఆళ్ళ పైసలు కూడా నువ్వే ఇచ్చేటోడివి అన్నాడు అయిష్టంగానే తీసుకుంటూ. జ్యాదా దేర్ నయ్యి టైర్నా యహాసే అన్నాడు మళ్ళీ నా మొహాన్నే దీక్షగా చూస్తూ. మా అమ్మ, విన్ని, లత, బాసు, చివరికి అనుపమ అందరూ చూసిన చూపులాంటిదే అది. సమాధానమేది చెప్పలేదు నేను. నిరాశగా లోపలికెళ్ళిపోయాడు. కాకాకి కావలసింది నా అమౌంట్ కాదు.
4:30 చాయ్ కాకా అమౌంట్ క్లియర్ చేయాలి. ఏంది నన్నేం తిట్టట్లా అయ్యాల నువ్వు అన్నాడు ధనంజయ్. ఆ రోజు రాత్రి బార్లోంచి బయటకొస్తున్నప్పుడు ఆయన్ని నాన్న అనటం ఎప్పుడో మానేశాను. ఆయనతో పాటే బారు వాసన్ని కూడా మోసుకొస్తున్నాడు. సర్లేగాని గ్యారేజ్ కాడికి రామాక నువ్వు, రేపటినుంచి నేనే ఈడకొచ్చేస్తా అన్నాడు. రేపటికి నువ్వుంటే కదా. చిన్నగా గొనిగాను. ఏంది అన్నాడు తిరిగి. ఆహా ఏం లేదు, రాన్లే. నాకు తెలుసు నువ్వు తిట్టుకుంటున్నావని. ఏం చేసేది, మీ అమ్మ పోయిన కాన్నుంచి ఇది అలవాటైంది. నాకింకెవరున్నారు చెప్పు. నేను తలూపాను. నీకు ముందే చెప్పా, మళ్ళీ చెప్తన్నా, నీ పెళ్ళాం నిన్నెదిలిపోయిందని చాలా బాధగా ఉంది నాకు కూడా. విన్నీ పాప ఎంత ముద్దుగుండేదో, ఆ మా తల్లి నన్నెప్పుడు బిడ్డ దగ్గరికి రానీలేదు గాని అంటూ తూలు తిన్నాడిప్పుడు. అప్పటికీ నేను చెప్పా సిలక్కి చెప్పినట్టు, ఆ పిల్ల నీకు సరిపోదురా అని, మన మస్తాన్ కూతుర్ని చేసుకో అని. నీకు నీ అమ్మకి చిన్నప్పటి నుంచి యాడికో ఎగరాలని, తిరిగి తిరిగి కిందేగా పడ్డది ఇద్దరు ఎగతాళిగా అన్నాడు. నేను వాచ్ చూసుకున్నాను. 9 దాటింది. ట్రైన్ వచ్చే టైమే. ఈ పక్క నుంచి పోదందా, రైలొచ్చే ముందే పట్టాలు దాటొచ్చు. రెక్క పట్టుకుని నడిపిస్తున్నా. ఏరా ఈ మధ్య పట్టాల మీదుగా తీసుకెళ్తన్నా, కొంపదీసి రైలు కింద తోస్తావా ఏంది గబుక్కున నవ్వేశాడు. నేను నిమిషం బిత్తరపోయి నిల్చుండిపోయాను. మా మెకానిక్ ఒకడు వాగుతున్నాడు, ఎవతో కొత్త అమ్మాయితో తిరుగుతున్నావంట నువ్వీ మధ్య. అవ్వా అప్పుడే ఆ యావేంద్ర నీకు, తనలో తను మాట్లాడుకుంటున్నాడు. రక్తం మరుగుతోంది. తను పనిలో తెలుసు అంతే, ఇంకేం కాదు అన్నాను నేను. అయినా నీకేదీ కలిసి రాలే, ఎట్టాగే గాలికి కొట్టుకుపోయే ఎవ్వారం చిన్నప్పటినుంచి అన్నాడు ఊగుతూనే. ప్రతి దానికి భయపెట్టి నేను పారిపోయేలా చేసింది నువ్వేగా గొనుక్కున్నాను పళ్ళ మధ్యనే. పట్టాలకి దగ్గరయ్యాం. దూరంగా రైలొస్తున్న శబ్దం వినపడుతోంది. తల మీద మణితో మెరుస్తున్న నాగుపాములా మెల్లగా మా వైపుకొస్తుంది. అయినా నీ రాతను మేమేడ కన్నాం, అది జాతకం బట్టి ఉండిద్ది. ట్రైన్ కూత దగ్గరగా వస్తుందిప్పుడు. మొబైల్ టార్చ్లో మెల్లగా ధనంజయ్ని పట్టాల మీదకెక్కించి నేను పక్కగా నడుస్తున్నాను. ఏటొచ్చి మీ అమ్మకే గంపడాశ, నువ్వేదో రోజు గొప్పోడు అవుతావనేది, పిచ్చి తల్లి అంటూ హఠాత్తుగా తలెత్తి మీదకొస్తున్న ట్రైన్ని చూస్తూ వణికిపోయాడు. నేను చేతులు వదిలేశాను. తూలు ముందుకి పడిపోయాడు. నువ్వు బతకలేక నన్ను సంపేస్తన్నావారా మూలిగాడు. 1000 వోల్టుల షాక్ కొట్టిందా మాటకి. ఒక్క ఉదుట్న వాడిని బలంగా పక్కకి నెట్టేశాను. ఆ దెబ్బకి ఇద్దరం రెండు వైపులా కింద పడిపోయాం. దూసుకుపోయింది రైలు మా మధ్య నుండి. అటువైపు వాడు తల బాదుకుంటున్నట్టు కనిపిస్తుంది. ఓ నిమిషం తర్వాత అంతా నిశ్శబ్దం, చల్లటి గాలి.
చెమటతో నిండిన నా ముఖాన్ని తడుముతోంది. లేచాను. ధనుంజయ్కి నా మొహం చూపించలేను. పరిగెత్తడం మొదలుపెట్టాను. చీకట్లో ఎటుపోతున్నానో తెలీదు. 8. ధనంజయ్ని బార్కి తీసుకెళ్లి వచ్చే దారిలో చంపాలి. చెత్త నా కొడక, చంపి సచ్చిగాదురా నువ్వు సాధించేది. అదేదో బతికి ధైర్యంగా బతికి సాధించు. వెనక నుంచి ఏడుపులాంటి అరుపు. అది ధనంజయ్ అరుపులా లేదు. జీవితాంతం నేను నిరాశపరిచిన వ్యక్తుల మూకుమ్మడి ఆర్తనాదంలా ఉంది. పరిగెత్తి పరిగెత్తి అలుపొస్తుంది. ఆగిపోయాను. విన్నీ నుండి call. Thanks daddy, princess cake చాలా బాగుంది, లతా ఆంటీ తెచ్చింది. హఠాత్తుగా నా చుట్టూ కొన్ని గొంతులు పరుచుకుంటూ పోయాయి. నా వైపు కొన్ని సంతోషంగా అరుస్తున్నాయి, కొన్ని కోపంగా, కొన్ని దీనంగా, ఇంకొన్ని అధికారికంగా. నన్ను గెలిచి వాటిని గెలిపించమనే అవన్నీ అర్థిస్తున్నట్టు అనిపిస్తుంది. వెనక్కి తిరిగి మెల్లగా ధనంజయ్ వైపు నడుస్తున్నాను. నన్ను కావాలనుకునే వ్యక్తుల వైపు తిరిగి నడుస్తున్నాను. నన్ను వద్దనుకునే సమాజం వైపు తిరిగి ధైర్యంగా నడుస్తున్నాను. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.